హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి మీ విషయంలో, సో చూద్దాము. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ కంప్లీట్గా సెపరేషన్, నో కాంటాక్ట్లో అయినా అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్న, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నిన్న 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ ఎక్కడ వాళ్ళు రిజెక్ట్ అయిపోతారోనని సో కొంచెం టెన్షన్ ఉంది. వాళ్ళు మీకు ట్రై చేస్తే కనుక, మీరు వాళ్ళని అవాయిడ్ చేస్తే కనుక, సో వాళ్ళు కొంచెం మళ్ళీ మీరు మళ్ళీ మీ చేత రిజెక్ట్ చేస్తారేమో, మీరు ఎందుకు వాళ్ళని వద్దనుకుంటున్నారు అనేది కొంచెం కొంచెం ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి ఈగో యాటిట్యూడ్ ఉంటుంది, కానీ రిలేషన్ని మాత్రం వదలాలనుకోవట్లేదు. ఎంపరర్ కార్డ్కి క్లారిఫై. వాళ్ళు చాలా మైండ్ గేమ్ ప్లాన్ చేస్తున్నారు. ఫీలింగ్స్ ఉన్నాయి కానీ ఎమోషనల్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. అంటే మీ పర్సన్కి ఫీలింగ్స్ ఉన్నాయి కానీ స్టిల్ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. సో ఈ పర్సన్కి ఈగో యాటిట్యూడ్ కూడా చాలా ఎక్కువ. సో మళ్ళీ యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది. మైండ్ గేమ్ ఏదో స్టార్ట్ చేశారండి మీ పర్సన్. మీ అంతటా మీరు వాళ్ళ లైఫ్లోకి రావడానికి ఏదో స్కెచ్ చేశారు, వాళ్ళు మైండ్ గేమ్ స్టార్ట్ చేశారు. సో మీరు వాళ్ళని అవాయిడ్ చేస్తున్నా లేదా వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నా కొంచెం మైండ్ గేమ్ అనేది ఏదో చేస్తున్నారు వాళ్ళు. అంటే ఏదో సంథింగ్ అది కూడా మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలనే చేస్తున్నారండి ఏదైనా కానీ. సో ఈ పర్సన్కి మళ్ళీ మీ రిలేషన్ని యాక్షన్ తీసుకోవాలి, సక్సెస్ చేసుకోవాలి అనేది ఫీలింగ్ చాలా ఉంది. మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి అనిపిస్తుంది ఈ పర్సన్కి మళ్ళీ మీతో రిలేషన్ని. సో మళ్ళీ మీ మీ విషయంలో యాక్షన్ తీసుకొని మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది ఈ పర్సన్కి. మళ్ళీ ఇంతకు ముందులాగా కమిటెడ్గా ఉండాలి అని అనిపిస్తుంది. సో మీ మధ్య ఉన్న దూరం వాళ్ళకి నచ్చట్లేదు.
Ten of స్వార్డ్కి clarify. So మీ మధ్య దూరం అయింది కానీ వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమ అయితే పోలేదు. సో మీ మధ్య దూరం ఉండొచ్చు, ఎవరిని ఎవరైనా దూరం పెట్టుండొచ్చు, మీ పర్సన్ని మీరైనా దూరం పెట్టుండొచ్చు, లేదా మీ పర్సనే మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు, మీరే దూరం పెట్టుండొచ్చు. ఏదైనా కానీ ఇక్కడ ఈ పర్సన్ ఇంకా మీ మీద ఉన్న ప్రేమ పోలేదు. సీక్రెట్గా సైలెంట్, ఇద్దరి మధ్య సైలెంట్ నడుస్తుంది. సో ఇద్దరి మధ్య ఒకవేళ సైలెంట్ సిచ్యువేషన్ ఉన్నప్పటికీ కూడా సో మీ పర్సన్ ఎంత సైలెంట్గా ఉన్నా వాళ్ళ మనసులో మీరు ఇంకా ఉన్నారు. ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకొని మళ్ళీ మీ రిలేషన్ని సక్సెస్ చేసుకోవాలి, మళ్ళీ కంటిన్యూ చేసుకోవాలనిపిస్తుంది. ఇప్పటికి మళ్ళీ మీ పర్సన్కి మిమ్మల్ని ఓకే చేయాలనిపిస్తుంది, మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, యాక్షన్ తీసుకోవాలి అనిపిస్తుందండి. సో ఎవరైనా కానీ మీ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది. మీ విషయంలో చాలా ఆలోచిస్తున్నారు, సఫర్ అవుతున్నారు, ఈ దూరాన్ని వాళ్ళు భరించలేకపోతున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, నిదానంగా మీ గురించి ఆలోచిస్తున్నారు. స్ట్రాంగ్ ఫీలింగ్ మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి మిమ్మల్ని తీసుకోవాలని క్లారిటీ వచ్చింది. సో వాళ్ళకి రకరకాల ఆలోచనలు వస్తున్నాయి, ప్లాన్లు వస్తున్నాయి, మిమ్మల్ని ఎలా తీసుకెళ్ళాలా అని, మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి మిమ్మల్ని ఎలా కలుపుకోవాలి, మళ్ళీ మిమ్మల్ని ఎలా ఓకే చేసుకోవాలి, మళ్ళీ మిమ్మల్ని ఎలా తీసుకోవాలి అన్న ఆలోచనలో ఉన్నారు. ప్లానింగ్ ఎలా తీసుకోవాలి మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోకి ఆలోచనలు ఉన్నాయన్నమాట. వాళ్ళకి కొన్ని ప్లాన్స్ ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి, క్లారిటీ ఉంది, మళ్ళీ వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని క్లారిటీ ఉంది. సో స్టిల్ ఈ పర్సన్ మీ విషయంలో చాలా చాలా బాధపడుతున్నారు. ఈ పర్సన్కి రిలేషన్ని వదులుకోవడం అయితే ముమ్మాటికి ఇష్టం లేదండి. చాలా డిస్టర్బ్ అయిపోతున్నారు. మళ్ళీ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం చూస్తున్నారు. ధైర్యం లేని వాళ్ళు కూడా ధైర్యం తెచ్చుకుంటున్నారు. మిమ్మల్ని వదలలేకపోతున్నారు వాళ్ళు, స్టిల్ వదలలేకపోతున్నారు ఈ పర్సన్. మళ్ళీ కంటిన్యూ చేయడానికి ఈ పర్సన్ ఏదో ఒకటి చేస్తారు. ఎందుకంటే ఈ పర్సన్ రోజు ఆలోచనలతో ట్రాప్ అయిపోయారు. సో ఈ పర్సన్ మీ గురించి చాలా చాలా ఆలోచిస్తున్నారండి. The recent నుంచి ఈ పర్సన్ మనసులో చాలా భయాలు ఉన్నాయి, బాధలు అంటే ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనమాట. ఓవర్ థింక్ చేస్తున్నారు, భయం వేస్తుంది కానీ ఓవర్ థింక్ చేస్తున్నారు, సైలెంట్ అయిపోతున్నారు, కానీ మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారు. ఈ పర్సన్ అంతటా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెడితే కనుక, మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినా మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో ఆ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్నా సరే ఆ పర్సన్ ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఓకే చేయలేక, మిమ్మల్ని కాదనలేక, మీకు దూరంగా ఉండలేక ఆ పర్సన్ సఫర్ అవుతున్నారు. అంటే ఏవో కొన్ని రీజన్స్ వల్ల, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సమ్ గొడవల వల్ల, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, లవర్స్ అయినా, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, కానీ ఆ పర్సన్కి మీరు కావాలనిపిస్తుంది. సో మ్యారీడ్ వాళ్ళైనా సరే ఓవర్ థింక్ ఉంది, స్టిల్ మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అదే డౌట్లు ఉన్నాయి. కానీ ఈ పర్సన్ స్టిల్ మిమ్మల్ని వదలలేకపోతున్నారు, మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు, మిమ్మల్ని వదులుకోవాలంటే భయంగా ఉంది. మీరు దూరం పెట్టినా ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు. టోటల్లీ ఈ పర్సన్ చాలా చాలా ఓవర్ థింక్ సఫర్ అవుతున్నారు అనమాట. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు, కానీ ఈ పర్సన్కి మీరు చాలా చాలా స్పెషల్గా కావాలనిపిస్తుంది. వాళ్ళకి సంతోషం కావాలి, అది మీ దగ్గర ఉంది. సో రైట్ టైం కోసం చూస్తున్నారు ఈ పర్సన్. వాళ్ళ మనసుకి బాగా దగ్గరైన వాళ్ళండి మీరు. సో వాళ్ళు చిన్న ఏదో ఒక రకంగా వాళ్ళు ధైర్యం తెచ్చుకొని మళ్ళా మీతో స్టెప్ వేయడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు. వీళ్ళు అదర్ కంట్రీలో కూడా ఉండుండొచ్చు. కొంతమంది మీ పర్సన్స్ కానీ మీరు కానీ అదర్ కంట్రీ కానీ అదర్ స్టేట్లో కానీ ఉండొచ్చు. అంటే బెంగళూరు సైడ్ కానీ లేకపోతే అదర్ స్టేట్ అంటే బెంగళూరు, తమిళనాడు, చెన్నై ఇవి వస్తాయి. అండ్ అదర్ కంట్రీ అంటే ఇంకా వేరే కంట్రీస్ ఉంటాయి కదా, యుఎస్ఏ కానీ ఆస్ట్రేలియా కానీ ఇలాంటివి ఏవైనా సరే, దుబాయ్ సైడ్ కానీ ఏదైనా అదర్ స్టేట్ అదర్ కంట్రీలు సైడ్ అనమాట. వేరే అంటే ఇక్కడున్న వాళ్ళందరికీ వర్తిస్తుందండి, మళ్ళీ వాళ్ళకేనా అనొద్దు. సో అందరికీ వర్తిస్తుంది, ఇక్కడ ఉండండి వేరే కంట్రీలో అయినా ఉండండి, ఎక్కడున్నా సరే ఈ వీడియో మీరు చూస్తుంటే మీరు కానీ మీ పర్సన్ కానీ ఇక్కడున్నా ఎక్కడున్నా ఏ ప్లేస్లో ఉన్నా అందరికీ వర్తిస్తుంది. సో అది టెన్షన్ లేదు. టోటల్లీ ఈ పర్సన్కి ఇంకా ఏంటి అంటే విష్ఫుల్మెంట్, వాళ్ళ లైఫ్లో మీరు ఉంటేనే వాళ్ళకి ఒక నిధి ఉన్నట్టు, ఒక హ్యాపీనెస్ ఉన్నట్టు. సో అది మాత్రం క్లియర్గా ఉంది. ఈ పర్సన్ స్ట్రాంగ్గా మీ రిలేషన్ని కావాలనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో మీరు లేకపోవడమే వాళ్ళకి ఎంప్టీనెస్ ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళకి కావాలి మీ సపోర్ట్, మీ ప్రేమ వాళ్ళకి కావాలి. ఇప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, మీ విషయంలో పాజిటివ్గానే ఉన్నారు. మీతో కలిసి ఎంజాయ్ చేయాలి ఇంతకు ముందులాగా అన్న ఆలోచనలు ఉన్నాయి. హ్యాపీగా మీతో ఉండాలి. బాగా ఎక్కువైపోయిందండి ఫీలింగ్స్, బాగా ఎక్కువ అవుతున్నాయి. మీ ఆలోచనలు రోజు రోజుకి వాళ్ళని చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి, ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ డైవర్స్ కేసులు, పోలీస్ కేసులు, ఏదో ఆవేశంలో కొంతమంది డైవర్స్ అన్నా కూడా వాళ్ళ మనసులో ఇంకా మీరున్నారు. కొంతమంది మ్యారీడ్ వాళ్ళు అని ఉంటే కనుక ఆల్రెడీ డైవర్స్ అయిపోయినా ఇంకా ఆలోచించే వాళ్ళు కూడా ఉండుండొచ్చు. సెకండ్ మ్యారేజ్, పోలీస్ కేసులు, కోర్టు కేసులు లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. ఏదైనా ఈ పర్సన్కి హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. మీకు ఏదో సంథింగ్ మళ్ళీ మీ విషయంలో ఈ పర్సన్ ఏంటంటే ఆలోచిస్తున్నారు, మీ ఎవరిది తప్పు ఎవరిది రైట్. ఇప్పుడు మిమ్మల్ని తప్పు పట్టే మీ పర్సన్ కూడా వాళ్ళ సైడ్ కూడా తప్పు ఉండొచ్చు కదా అని ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళ సైడ్ కూడా తప్పు ఉంది అనేది వాళ్ళు ఆలోచించుకుంటున్నారు అనమాట. ఇప్పుడిప్పుడే ఎప్పుడు మిమ్మల్ని తప్పు పట్టకుండా ఇప్పుడైనా సరే వాళ్ళ సైడ్ కూడా ఏమైనా తప్పు ఉందేమో, నేను కూడా ఏమైనా తప్పు చేశానేమో అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఒక మనిషి నన్ను ద్వేషిస్తుంది అంటే నేనెంత తప్పు చేస్తుంటాను అని కూడా ఆలోచిస్తున్నారు. సో మైండ్ గేమ్ చేస్తున్నారన్నాను కదా. సో మైండ్ గేమ్ అంటే ఆ పర్సన్ మీరు చూడాలి అని వాళ్ళ డీపీలు మార్చుకోవడం, వాళ్ళ స్టేటస్లు పెట్టడం, అంటే మీ ఇంటెన్షన్ వాళ్ళ మీద పడేలాగా వాళ్ళు ఏదో ఒక మైండ్ గేమ్ ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళ డీపీలు చేంజ్ చేయడమో లేకపోతే వాళ్ళ స్టేటస్లు పెట్టడమో సంథింగ్ మీ దృష్టి వాళ్ళ మీద పడేలాగా మీరు అక్కడ ఉంటున్నారని తెలుసుకోవడం, మీ ముందు వెళ్ళటమో రావడమో చూడడమో అండ్ సంథింగ్ ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్ అయినా కొంతమంది మైండ్ గేమ్ ప్లాన్ చేస్తున్నారు. సో కొంతమంది ఏంటంటే మీరే వస్తారు అని చూస్తున్నారు, కానీ వీళ్ళు యాక్షన్ తీసుకోవటం అయితే ఆపరు. సో వీళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటారండి. సో మైండ్ గేమ్ ప్లాన్ చేసినప్పటికీ కూడా వాళ్ళు అలాగే ఉంటారని కాదు, ఎందుకంటే knight of wands. So వీళ్ళు యాక్షన్ తీసుకుంటారు. వీళ్ళ ఆలోచనలో ఇప్పుడు కంప్లీట్లీ రియూనియన్ కార్డు కనిపిస్తుంది. కంప్లీట్లీ మీతో కలిసి ముందు ఎంజాయ్ చేసేసేయాలి, ముందు కలుపుకోవాలి, కంటిన్యూ చేయాలనేది స్ట్రాంగ్ డిజైర్ ఉందన్నమాట. సో వాళ్ళు బాగా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ మైండ్లో ఓన్లీ వన్ మీతో రిలేషన్ని కలుపుకోవడం, మీతో మళ్ళీ కలిసి ఉండాలి అనే గట్టిగా అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ డిజైర్, కోరిక అదే, మీతో ఉండాలనే డిజైర్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఇంతవరకు మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతుంటే కనుక, సో ఇక మీదట వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేసి మీ తప్పుని క్షమించి మిమ్మల్ని యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మీరు దూరం పెడితే కనుక ఏదో రకంగా మీకు సారీ చెప్పి మిమ్మల్ని కన్విన్స్ చేసుకొని మళ్ళీ వాళ్ళు వాళ్ళ లైఫ్లోకి మిమ్మల్ని తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు ఈ పర్సన్. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు చాలా స్ట్రాంగ్గా కావాలి అనిపిస్తుంది. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ప్రేమ ఉంది, మీరు కూడా చాలా సైలెంట్గా ఉన్నారు. మీ పర్సన్ ఉంటేనే మీకు హ్యాపీనెస్ ఉంటుందండి. ఇక్కడ ప్రేమ ఉంది, హ్యాపీనెస్ ఉంది. టోటల్లీ ఏంటంటే ఇక్కడ రిలేషన్ ముందుకు తీసుకెళ్లాలని మీకు కూడా అటెన్షన్ ఉంది. ఇక్కడ చాలా లవ్ కనిపిస్తుంది, హ్యాపీనెస్ కనిపిస్తుంది, కానీ ప్రేమని కంట్రోల్ చేసుకుంటున్నారండి. వెయిటింగ్లో ఉన్నారు ఇక్కడ, ఎందుకో కానీ వెయిటింగ్ అనిపిస్తుంది. అంటే మీ పర్సన్ మీద మీకు ప్రేమ ఉంది కానీ హోల్డ్ చేసుకుంటున్నారు. ఆ ప్రేమని పైకి చూపించకుండా దాచుకొని కంట్రోల్లో పెట్టుకుంటున్నారు, వెయిటింగ్లో ఉన్నారు. కానీ రిలేషన్ని కలుపుకోవాలని ఉంది. సో మీరు వాళ్ళని దూరం పెడితే కనుక మీరు ఏం చేస్తున్నారంటే ప్రజెంట్ వాళ్ళ మీద మరీ అంత ప్రేమ ఏం చూపించకుండా, ప్రేమ ఉన్నా కానీ మీరు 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 మీ కంట్రోల్లో మీరు ఉన్నారు అండ్ వెయిటింగ్లో ఉన్నారు. ఏం జరుగుతుందో చూద్దాం, ఈ పర్సన్ మారుతారేమో చూద్దాం అన్న ఆలోచనలో ఉన్నారు. బట్ వెయిటింగ్లో ఉన్నారు, ఆలోచిస్తున్నారండి, చూస్తున్నారు ఈ పర్సన్ చేంజ్ అవుతారా ఏంటి అనేది. అసలు ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, కానీ పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఆ పర్సన్ మిమ్మల్ని దూరం పెడితే మీరు ఏం చేస్తున్నారంటే అస్తమానం చేసి చేయకుండా ఇష్టం ఉన్నా సరే మీరు కూడా మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకొని వెయిటింగ్లో ఉన్నారు. చూద్దాం ఆ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారేమో. మీరు కూడా కొన్నిసార్లు ట్రై చేస్తూనే ఉన్నారు మీ పర్సన్ విషయంలో. మీకు ఒక హోప్ ఉంది. కొన్ని గొడవలు, ఆర్గ్యుమెంట్స్, తలనొప్పులు ఇవన్నీ కనిపిస్తున్నాయండి. మీకు ఇంకా కలవాలని ఉంది, స్టిల్ స్ట్రాంగ్గా కలవాలి అని ఉంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మీరు వాళ్ళని దూరం పెడితే కనుక, మీరు వాళ్ళని దూరం పెడితే వాళ్ళు కొంతమంది వాళ్ళు దూరం పెట్టే ఛాన్సెస్ ఉన్నాయండి. వాళ్ళు మిమ్మల్ని దూరం పెడుతుంటే కనుక మీరు పదే పదే వాళ్ళు దూరం పెడుతుంటే మీరు బాధపడుతున్నారు. కానీ మీకు కలవాలనిపిస్తుంది, వెళ్తున్నారు, కన్విన్స్ చేస్తున్నారు, కానీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మళ్ళీ డిసప్పాయింట్ అవుతున్నారు. ఇక్కడ మీరు దూరం పెడితే కనుక వాళ్ళు వస్తున్నారు, వాళ్ళని వద్దనడం మీకు కష్టంగానే ఉంది. మీకు కలవాలని ఉంది కానీ వాళ్ళని వద్దనడం మీకు బాధగా ఉంది. ఎందుకంటే వాళ్ళంటే మీకు ఇష్టం, అందుకే మీరు వద్దన్నా మీరు బాధపడుతున్నారు. మీకు ఇష్టమైన వ్యక్తి కోసం మీరు ఇష్టమైన వ్యక్తే కానీ మీరు కష్టంగా దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే ఆ పర్సన్ బిహేవియర్ మీకు నచ్చట్లేదు. ఆ పర్సన్ పదే పదే మాటిస్తున్నారు, తప్పుతున్నారు, మళ్ళీ మళ్ళీ బాధ పెడుతున్నారు. అటు కమిట్మెంట్ ఇవ్వకపోవడమో, చేసిన తప్పు మళ్ళీ చేయడమో చేస్తున్నారు. అందుకే ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయాలన్నా కానీ మీరేంటంటే ఈ పర్సన్ యాక్సెప్ట్ చేసిన ప్రతిసారి మీరే బాధపడుతున్నారు. అందుకే ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయాలన్నా ఇదిగా ఉందన్నమాట. అంటే మళ్ళీ ఇలాగే బాధ పెడుతుంటారు అని చెప్పి మీరే ఇంకా బాధ ఉన్నా సరే ఈ పర్సన్ కోసం, ఈ పర్సన్ విషయంలో మీరు కొంచెం దూరంగా ఉంటున్నారు. కొంతమంది మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడితే కనుక మీరు పదే పదే ఇలా అవుతుందని బాధపడుతున్నారు, కానీ మీ ప్రయత్నాన్ని ఆపట్లేదు. పదే పదే మళ్ళీ ట్రై చేస్తూనే ఉన్నారు. ప్రేమతో ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఒప్పించుకుంటూనే ఉన్నారు. నెవర్ గివ్ అప్, మీరు గివ్ అప్ ఇవ్వట్లేదు. ఇక్కడ రెండు రకాల వాళ్ళు ఉన్నారండి. సో చూస్తున్న వాళ్ళలో డెఫినెట్లీ రెండు రకాల వాళ్ళు ఉన్నారు. ఒక రకం ఏంటంటే ఫస్ట్ పాయింట్, వీళ్ళు ఏంటంటే మీరు ఏ కోటాలో ఉన్నారో చూడండి. ఫస్ట్ స్టెప్లో ఉన్నారా? ఇప్పుడు ఈ ఇద్దరిలో ఒక్క కోవాకి చెందిన వాళ్ళు ఏం చేస్తారంటే రిలేషన్ని మాత్రం అసలు వదిలిపెట్టరు. ఎన్ని కష్టాలు పడుతున్నా రిలేషన్ మాత్రం నో గివప్, గివప్ మాత్రం ఇవ్వరు. ఈ రిలేషన్ ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సన్ ఒప్పించుకొని ఈ పర్సన్ ముందుకు, ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్లడంలోనే ఉంటారు. ఎన్నిసార్లు వాళ్ళు రిజెక్షన్ వస్తున్నా మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ ఉంటారనమాట. ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ పర్సన్ ఈ లవ్లో మాత్రం మీరు గివప్ ఇవ్వటానికి ఇష్టపడటం లేదు. సో సెకండ్ స్టెప్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఏంటి అంటే మీరు ఈ రిలేషన్లో మీరే దూరం పెడుతున్నారు. సో మీరు ఈ పర్సన్ని నమ్మాలంటే భయపడుతున్నారు. ఈ పర్సన్ వస్తున్నారు కానీ ఈ పర్సన్ని నమ్మాలంటే భయపడుతున్నారు. అందుకే మీ సేఫ్టీ మీరు చూసుకున్నారు. పదే పదే ఇంకా ఈ పర్సన్ జోలికి వెళ్ళి ఒక నిప్పుతో చలగాటం లాగా, ఈ నిప్పు దగ్గరికి వెళ్తే మన చెయ్య కాలుతుంది కదా, సో అలా ప్రతిసారి వెళ్ళి చేతులు కాల్చుకోవటం దేనికి, సేమ్ మళ్ళీ రిపీట్ చేస్తారు వీళ్ళు, వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి అని మీరు భయపడుతున్నారు. సో మీరు ఈ రెండు స్టెప్పుల్లో ఎలా ఉన్నారండి? మీరు అసలు ఈ లవ్లో గివప్ ఇచ్చే ఛాన్స్ లేదా, మీరు చేజ్ చేస్తున్నారా? సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్లో పెట్టండి. ఈ రెండు వాటిలో మీరు ఏ విధంగా ఉన్నారని. Not give up, so నేను గివప్ చేయట్లేదు ఈ రిలేషన్లో, మీరు పోరాడుతున్నారా ఈ రిలేషన్ కోసం అంటే not give up అని పెట్టండి. అలాగే మీరు ఈ రిలేషన్ ఈ పర్సన్ నాకు వద్దు అని ఉంటే కనుక, సో ఇందులో ఏంటంటే ఛాలెంజ్, ఈ పర్సన్ని నేను ఫేస్ చేయలేను, సో నో అని పెట్టండి. సింపుల్గా నో అంటే ఈ పర్సన్ నాకు అక్కర్లేదా, నేనే దూరంగా ఉంటున్నాను అనేవాళ్ళు నో పెట్టొచ్చు. సో ఈ పర్సన్ కోసం నేనే పోరాడుతున్నానండి అనేవాళ్ళు ఎస్ పెట్టండి. ఈ పర్సన్ని మీరు, ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెడితే కనుక మీరు ఈ పర్సన్ని మీరు ఇంకా కావాలనుకుంటే కనుక ఎస్ పెట్టండి. ఈ పర్సన్ని మీరు వద్దనుకుంటుంటే కనుక, అంటే ఆ పర్సన్ వస్తున్నా సరే మీరే వద్దనుకుంటున్నారు, ఈ పర్సన్ బిహేవియర్ నచ్చక మీరే వద్దనుకుంటున్నారంటే నో పెట్టండి. మీరు ఎస్ పెట్టినా నో పెట్టినా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. బట్ ఈ రెండు కార్డులు రెండు రకాల వాళ్ళు చూస్తున్నారు కాబట్టి మీరు క్లెయిమ్ చేసుకుంటారు కదా, కామెంట్లో 222 అని పెట్టండి. 222 పక్కన మీరు ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారా ఎస్, ఈ పర్సన్ని మీరే వద్దనుకుంటున్నారా నో అని పెట్టండి. సో ఏది పెట్టినా క్లెయిమ్ చేసుకోండి. ఈ పర్సన్ అయితే వస్తారు, నో ప్రాబ్లం. దాంట్లో మీరు ఎస్ పెట్టినా నో పెట్టినా నో ప్రాబ్లం, బట్ నాకు తెలియాలి కదా అందుకని. సో డబల్ కన్ఫర్మేషన్, యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future.
ప్రేమ ఉంటుంది. సో గివప్ వచ్చింది, never give up. So give up చేయడానికి ఇష్టపడటం లేదు. రిలేషన్ అంత ఈజీగా ఎవరైనా వదులుకోలేకపోతున్నారండి. సో స్టిల్ వదులుకోలేకపోతున్నారు రిలేషన్. చెప్పాలంటే ఎంత కష్టంగా ఉంటుందో రిలేషన్ వదులుకోవాలంటే, చాలా డేర్గా అనమాట. అంటే రిలేషన్ వదులుకోవడం అంత ఈజీగా అనిపించట్లేదు మీకు కానీ వాళ్ళకి కానీ. టోటల్లీ రీయూనియన్ పాసిబుల్, మళ్ళీ రిలేషన్ కంటిన్యూషన్ అయ్యే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అది మీరు తీసుకున్న డెసిషన్ బట్టే ఉంటుందన్నమాట. సో మీరు డేర్గా అడుగు వేసి మీ పర్సన్ని కన్విన్స్ చేసుకుంటారు కొంతమంది. కొంతమంది ఆ పర్సన్ వస్తే ఆ పర్సన్కి మళ్ళీ ఒక ఛాన్స్ ఇస్తే మళ్ళీ డేర్గా మీరు కూడా మీరు ఒక అడుగు డేర్గా వేస్తే సో మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూషన్ అండ్ హ్యాపీనెస్ వస్తుంది. మళ్ళీ కంటిన్యూషన్ రీయూనియన్ పాసిబుల్. సో ఎవరికైనా సరే మళ్ళీ రీయూనియన్ హ్యాపీనెస్ వస్తుంది. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్ 222 అని పెట్టండి. సో ఇందాక చెప్పాను కదా, మీకు ఈ రిలేషన్ ఇంకా కావాలి అనుకుంటే ఎస్, నాకు వల్ల కాదు అంటే నో అని పెట్టండి. బట్ క్లెయిమ్ చేసుకోండి 222. మీరు ఎస్ పెట్టినా నో పెట్టినా రిలేషన్ అనేది వర్కౌట్లోనే ఉంది. So no tension. So మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే 222, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. మీరు స్ట్రాంగ్గా ఉండండి. ఏంజల్స్ నన్ను గైడ్ చేస్తున్నారు, అందుకే నాకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అని చెప్పి మీరు స్ట్రాంగ్గా ఉండాలి. బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి, అంటే మీ బాధలు దూరం అయిపోతాయి, మీరు హ్యాపీగా ఉంటారు అనే సైన్ అనమాట. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వస్తూ ఉంటారు, because వాళ్ళు కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి. ఇంకోటి స్కైలో రెయిన్బో కూడా కనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎక్కువగా బటర్ఫ్లైస్ నెంబర్స్ కనిపించే ఛాన్సెస్ ఎక్కువ, డ్రీమ్స్లోకి వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ. రెయిన్బో అంటే రేర్గా ఉంటుంది అనమాట. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషన్ హెల్పింగ్గా ఉంటాయి. సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.